ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ముంబై highway miyapur traffic police station అండి. ఇది వచ్చేసి మదీనాగూడ కుషీనగర్ లొకేషన్లో ఉంటుందండి. మనకు మదీనాగూడ కుషీనగర్ లొకేషన్లో ఫ్లోర్కి ఒకటే 3 BHK అండి. Independent floor 3 BHK flat సేల్కి వచ్చాయండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి, డైరెక్ట్ బిల్డర్ సేల్. ఇది వచ్చేసి ఫ్లోర్కి ఒకటే ఉంటుందండి. 1700 SFT అండి. Lift, car parking, watchman room, CC camera, generator, power backup, solar fencing, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. 1700 SFT ఫ్లోర్కి ఒకటే ఉంటుందండి, independent floor. చూడొచ్చు, చాలా ప్రీమియం అండి. గ్రానైట్ కూడా యూస్ చేశారు విండోస్కి, చాలా బాగుంటుంది. ఈ మధ్య చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్స్ కోసం. ఇది బొంబాయి హైవేకి జస్ట్ ఒక 500 మీటర్ డిస్టెన్సే ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది. మదీనాగూడ కుషీనగర్ అండి. నేను గూగుల్లో కొట్టొచ్చు మదీనాగూడ కుషీనగర్ అని. మనకు పూజ రూమ్ కూడా ప్రొవిజన్ ఉంది. కిచెన్ స్పేషియస్ కిచెన్ ఉందండి. Car parking, lift, power backup అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది ఇది వచ్చేసి. ప్రైస్ వచ్చేసి ఇది 7000 పర్ SFT coat చేస్తున్నారండి. 3 lakhs amenities cost ఉంటుంది. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేస్తారు కాబట్టి మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి property అయితే. మీకు ఈచ్ ఫ్లోర్కు ఒక ఫ్లాటే ఉంటుందండి. 4 ఫ్లోర్లు మాత్రమే అండి. ఇది 200 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 50 square yards land sharing వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి. 7000 రూపీస్ పర్ SFT అండి. 3 lakhs amenities పడుతుంది. 1700 SFT అండి. 5% GST ఉంటుందండి లోన్ అమౌంట్ మీద. చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సెకండ్, థర్డ్ SOLD OOT అండి. ఇది డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. చూడొచ్చు, బాల్కనీ కానీ అంతా చాలా బాగుందండి వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కూడా. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ ద్వారా సపోర్ట్ తెలియచేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ తెలియచేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి.